ఇది ఊ కిల్డ్ బాబాయ్ ఇప్పుడు కూడా అర్థం కాని విషయం తొందరలో రావాలి ఇది ఒక్కసారి మీ డయాగ్రామ్ చూస్తే ఆయన ఉంటే ఆనాటి ముఖ్యమంత్రి ఉంటే ఆయనకు అర్థమయ్యేది మీరు ఇక్కడ చూడండి ఫస్ట్ హార్ట్ అటాక్ సాక్ష మీడియా మీకే ఎందుకు తెలిసింది ఫస్ట్ అంటే హార్ట్ అటాక్ అని ఎందుకు తప్పు చెప్పారు అది అయిన తర్వాత నారాసులు రక్త చరిత్ర అవన్నీ అయినాయి ఎంపీ లోకల్ ఎంపీ క్లియర్గా పోలీస్ నాట్ రిక్వైర్డ్ తర్వాత గంగిరెడ్డి ఆనాటి ముఖ్యమంత్రి మామ వాళ్ళ హాస్పిటల్లో సిబ్బందిని తీసుకెళ్ళి కుట్లన్నీ వేశారు కుట్లు కట్టి మొత్తం క్లీన్ చేసి రూములంతా బ్లడ్ అంతా క్లీన్ చేసే పరిస్థితికి వచ్చారు ఫ్రీజర్ తీసుకొచ్చారు దాంట్లో కూడా పెట్టి అంత్యక్రియలు తీసిపోయే పరిస్థితికి వచ్చారు ఆయన రోడ్ జర్నీలో వచ్చాడు కోర్టు పోయాడు గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చాడు ఆనాటి సునీత కూడా నమ్మించే పరిస్థితి తీసుకొచ్చాడు నమ్మి పూర్తిగా సహకరించి తర్వాత అర్థం చేసుకొని ఇప్పుడు పో పోరాడే పరిస్థితికి వచ్చారు తర్వాత ముందు డిమాండ్ చేశారు సిబిఐ ఎంక్వైరీ కావాలని మళ్ళా వద్దని బిడ్డ చెప్పే పరిస్థితికి వచ్చారు లోకల్ పోలీసు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలని పరిస్థితికి వచ్చారు కేసు అగెన్స్ట్ సిబిఐ ఆఫీసర్ పైన పెట్టారు అక్కడ సిఐ ఎవరినైతే సస్పెండ్ చేశామో ఆ కేసులో అతను సస్పెన్షన్ నుంచి రివోక్ చేశారు ఇంకొక పక్కన ఎంపీ కర్నూలులో ఉన్నప్పుడు అరెస్ట్ చేయడానికి వస్తే అరెస్ట్ చేయకుండా లా అండ్ ఆర్డర్ వస్తుందని ప్రొటెక్ట్ చేసి తర్వాత కోర్టులో బెయిల్ వచ్చే వరకు కొనసాగించే పరిస్థితికి వచ్చారు అంటే ఒక ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి సొంత బాబాయికి ఈ మారిగా చేయగలిగితే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎక్కడుందో మనందరూ ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది అది చాలా సీరియస్ విషయం అని నా అభిప్రాయం ఒక కేస్ స్టడీ నెక్స్ట్ కోడికత్తి డ్రామా గులకరాయి డ్రామా మొన్న ఎలక్షన్లు కూడా భయపడ్డాం నాకు ఒక అనుమానం ఉండేది మళ్ళా ఏదైనా చేసి ఆ సానుభూతితో ఎలక్షన్లో గెలవాలని ప్రయత్నం చేస్తాను కూడా ఆలోచించాం ఇది నేను వాస్తవం చెప్తున్నా ఎందుకంటే దుర్మార్గు ఇలాంటి డ్రామాలు ఆడుతూ ఉంటే ఆ డ్రామాలకు ప్రజాస్వామ్యం బలైపోయే పరిస్థితి వస్తుంది ఇవన్నీ ఎందుకు నేను చెప్తున్నా పదే పదే అంటే ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది ఆ గులకరాయి డ్రామాలో చిన్న కుర్రాడు ఏమీ తెలియని కుర్రాడు డబ్బులు తీచ్చారు రమ్మన్నారు వచ్చాడు వెళ్ళిపోయాడు వాడి మీద కేసులు పెట్టి ఇవన్నీ కూడా ఒక పద్ధతి లేని రాజకీయం చేసి ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ ఇవన్నీ ఇదన్నింటికంటే మేజర్ సమస్య దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా దానికి ఎక్కడ లింక్స్ ఉన్నాయంటే కేర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే పరిస్థితికి వచ్చారు రాష్ట్రంలో మారుమూల ఏ గ్రామానికి పోయినా గంజాయి దొరికే పరిస్థితి వచ్చింది గంజాయి అవుట్లెట్ లేని విలేజ్ కానీ లేకపోతే టౌన్ కానీ గల్లీ కానీ లేని పరిస్థితికి వచ్చింది ఈరోజు దీనిపైన మనం చూస్తూ ఉంటే ఏదైనా మనం కంట్రోల్ చేయగలుగుతాం కానీ ఇలాంటి డ్రగ్స్కు అలవాటు పడిపోయిన వాళ్ళని మళ్ళీ మామూలు చేయడం చాలా కష్టం డీ అడిక్షన్ కానీ చాలా ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది ఒక్కరోజు నేను అడుగుతున్న ఆనాటి ముఖ్యమంత్రిని ఒక్కరోజు సమీక్ష చేశారా ఈ విషయాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పాం ఒక సబ్ కమిటీ వేసాం క్యాబినెట్ సబ్ కమిటీ వేసాం ఒక అఫిషియల్ కమిటీ వేసాం తెలంగాణ కూడా హామీ జాయింట్ జాయింట్గా పనిచేస్తామని ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఒక నిర్దిష్ట సమయం పెట్టుకొని ఒక కార్యక్రమం పెట్టుకొని గంజాయి రహిత రాష్ట్రంగా తయారు చేసే వరకు ఈ ప్రభుత్వం ముందుకు పోతాం చేస్తాం దర్ ఇస్ నో సెకండ్ థాట్ నేను ఒకటే అపీల్ చేస్తున్నా యువతకు అపీల్ చేస్తున్నా కుటుంబాలకు అపీల్ చేస్తున్నా మీరు కూడా మీ మీ కుటుంబాల్లో చర్చ చేయండి యువత కూడా మీరు ఆలోచించుకోండి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దండి ఈ ప్రభుత్వం చాలా డిటర్మెంట్గా ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో నియంత్రణ చేస్తాం కంట్రోల్ చేస్తాం ఎక్కడా ఉపేక్షించాం ఇది జరుగుతుంది కానీ ఆ సమయంలో కొంతమంది అలవాటు పడిపోయిన వాళ్ళు ఇదే చేస్తారు ఏజెన్సీ ఏరియా కానీ ఇంకా ఎక్కడైనా సరే గంజాయిక పంట చేసే వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీకు కష్టాలు ఉన్నాయి మీ కష్టాల కోసమే ఈ పంట చేసి సమాజాన్ని నష్టం చేయడం మంచిది కాదు వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఎంజియాలు చేద్దాం వాళ్ళ మీద ప్రత్యేకంగా ఈ ట్రైబల్ ఏరియాలో కానీ మిగిలిన ప్రాంతాల్లో కానీ ఎవరన్నా గంజాయి పండిస్తా ఉంటే ఆల్టర్నేటివ్గా ఏమేం చేయాలన్నా ప్రభుత్వ ఖర్చు కూడా ఇచ్చి అన్ని విధాలా చేస్తాం గంజాయి మాత్రం ఎట్టి పరిస్థితులు ఆమోదించాం ఈ చెడ్డ పేరు రాకుండా చూసుకునే బాధ్యత మనందరిది ప్రజా చైతన్యం కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది